అండి లైనింగ్ బ్లౌజ్ అండి, నేను కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్కి ఈ కలర్ లైనింగ్ వచ్చింది. ఇప్పుడైతే నేను లైనింగ్ కట్ చేస్తున్నాను. లైనింగ్ బాగుంది కదండి, మంచిది ఇచ్చారు. అయితే ఒక పావు ఇంచు నేను ఖర్చుకైతే తీస్తున్నాను. తీసి దానికి కొంచెం క్రాస్ ఉంది తీసేస్తున్నాను. ఇప్పుడైతే నేను మార్క్ చేస్తున్నాను. ముందు మనం పొడి వేసుకోవాలి, ఎంత పొడవు ఉందో బ్లౌజ్ మనకి. ఆ బ్లౌజ్ పొడవు తర్వాత మనం నడుం చూసుకోవాలి. నడుం తర్వాత ముందు మనం ఇక్కడ దిగువ మెడ ఉంది కదా, ఈ మెడ మనం చూసుకొని ఇది ఎంత పొడవు మనకి సంక దగ్గరికి ఎంత పొడవు వస్తుందో అది చూసుకొని ముందైతే మనకు మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని మనం 2.5 ఇంచీలు వేసాను మెడకి, దిగువ మెడకి 3 ఇంచీలు వేసాను. షోల్డర్ మన బ్లౌజ్తో కదా చూసుకుంటాము, ఇలా చూసుకొని వేసుకున్నాము. నేనైతే మర్చిపోయాను, మెడ దగ్గర చూసారా ఖర్చు దానికి కలిపేశాను. మళ్ళీ నేను చూసుకున్నాను. కట్ చేసిన తర్వాత నాకు తెలిసింది ఇలాగని. అయ్యో ఏంటి అనేసి అనుకున్నాను. చూసారు కదా, నాకు ఇంకా మతిమరుపు కూడా ఎక్కువైపోయింది. ఇప్పుడైతే మనము హ్యాండ్స్ తీస్తున్నాము. పెద్ద హ్యాండ్స్ ఏం కాదులేండి, పొట్టివేవి హ్యాండ్స్. ఇదిగోండి, ఇలాగైతే నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇంకెక్కడి నుంచి ఎండాకాలం కదండి, ఓ చెమటలు పట్టేస్తూ ఉంటాయి. మన ఫ్యాన్ వేసుకుంటే క్లాత్ ఎగిరిపోతూ ఉంటుంది. ఇంకింతే, ఫ్యాన్ ఆర్పినా ఉండలేము, ఫ్యాన్ వేసినా కట్ చేయలేము, మరి ఇంకేం చేయాలి. ఇలాగైతే నేను మార్క్ చేసుకుంటున్నాను చూడండి, ఇలా మార్క్ వేసుకుంటున్నాను. నేనైతే బాగా కనిపించేస్తున్నాను.
ఎందుకంటే ఇలాగ మనం చూసారు కదా మార్క్ ఎలాగేసుకున్నామో. ఇక్కడ 2.5 ఇంచులు తీసాను. లోతు మనం తీసుకోవాలి, ఆమ్ రౌండ్ దగ్గర లోతు. ఇదైతే 2.5 తీసుకున్నాను, ఇది 2.5 తీసుకున్నాను అంతే. ఇలా కొలత వేసేసుకోవడం చాలా ఈజీగా చూసారు కదా, నేను ఇలా మార్క్ వేసుకోను. ఇక్కడైతే నేను ఒక పావు ఇంచి ఎక్స్ట్రా కలిపాను, నడుము దగ్గరకు వస్తుంది కదా అక్కడ. ఇంతేనండి, మార్క్ చక్కగా ఈజీగా వేస్తాను కదా. కట్ చేసేసుకుంటున్నాను, ఈజీగా అయిపోతుంది. మా పిల్లలు అంటారు ఈజీగా అనడం కూడా రాలేదు, సరిగ్గా అనలేకపోతున్నావు అంటారు. నాకు వచ్చేలాగా నేను మాట్లాడతాను, ఏం చెప్తాను, మీలాగా నాకు రావద్దేటి అంటాను. మా పిల్లలు పెద్దోళ్ళనే ఎటకారింతారు. ఇదైతే మనకి వెనక్కి బెల్ట్ వస్తుంది, నడుము బెల్టు. అది ఎప్పుడు ఇందులో వస్తుంది కనుక ఇది కట్ చేసేసుకొని ఇలాగ అప్పుడు మన షేప్ ముక్కకి మార్క్ చేసేసుకోవాలి ఉన్న క్లాత్. ఇదిగోరు కదా, నేను ఇలా కొలుసుకొని ఇలా మార్క్ చేసుకొని ఇదిగోండి షేప్ ముక్క అయితే అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పేపర్ కూడా మనం కట్ చేసుకోవాలి కదా. ఇది హ్యాండ్స్కి వస్తుంది కదా, హ్యాండ్స్కి ఇలాగైతే నేను కట్ చేసేస్తున్నాను. ఇలాగ మడత పెట్టాను కదా. ఇప్పుడు మనం కట్ చేసే లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ మనం ఎలాగ వేసుకొని చెయ్యి ఇక్కడ చూసారా ఎలా నొక్కి పెట్టాను, ఎందుకంటే పైకి వచ్చేస్తుంది క్లాత్. ఇక్కడ ఆ సంకలోకి అతకనంత ముక్కలు చూసారు కదా, నేనైతే లైనింగ్కి ఇంకా తీయాలి. మెయిన్ పేపర్కి అయితే ముక్కలు తీస్తాను చూసారు కదా. ఇది చూసారు కదా, ఇలాగ అడ్డంగా వేసాను మళ్ళీని, ఎందుకంటే ఇది క్లాత్ మోడల్ చూసారు కదా, డిజైన్ ఎలాగుందో తిన్నంగా ఉందో. అడ్డంగా వేస్తే బాగోదు, నీట్గా రాదు, మనకే బ్యాడు, బాగాలేదేంటి అంటారు. అలా చూసుకొని అందుకే ఈ నిలువుగా గీత వేసామంటే చాలా లుక్ వచ్చేస్తుంది, బ్లౌజ్ చాలా అందంగా ఉంటుందండి. మనం వీలు పడేంత చూసుకొని ముందు నిలువుగానే క్లాత్ ఆ గీత మోడల్ ఉంది కదా, ఆ గీత అలా పెట్టుకున్నట్లు చూడాలి మనకి వెనక్కి అయితే. ముందు భాగం అయితే మనకి ఇలా కట్ చేసినా పర్వాలేదు. ఈ విధంగా మనం కట్ చేసేసుకుంటే సూపర్గా వస్తుందండి జాకెట్. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. చూడండి, ఇదిగో అంతేనండి, మనకి అయిపోయింది. ఇప్పుడైతే షేప్ ముక్కలకి మనం లైనింగ్ కట్ చేసాం, కానీ ఇది మెయిన్ పేపర్ కట్ చేయాలి కదా, సరిపోలేదు. సరిపోతే పోనీలే 2 తీద్దాం అనుకున్నాను, 4 తీద్దాం అనుకున్నా, 4 ముక్కలు అవ్వలేదు. అవ్వకపోతే అవ్వకపోనీలే అని చెప్పేసి 2 ముక్కలు తీసేస్తున్నాను. 2 ముక్కలు అయితే చాలా బాగా వస్తుంది కదా, సరిపోతుందిలే అని చెప్పేసి కట్ చేసేసుకొని నేను ఇదిగోండి అయిపోయింది.